హలో అందరికీ. సో మెయిన్ ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, కామెంట్లలో చాలామంది చాలా డౌట్స్ అయితే అడిగారండి. సో ఆ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తే ఈ వీడియో అయితే వాళ్ళకి యూజ్ఫుల్ అవుతుందనేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ ఎక్కువ శాతం మంది అడిగినది, మనకి క్వశ్చన్ ఇచ్చింటారు కదా, తర్వాత 4 ఆప్షన్స్ ఇస్తారా లేకపోతే ఒక ఆప్షనే ఉంటుందా అని అయితే అడిగారండి. సో లేదండి, తప్పకుండా 4 మల్టిపుల్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. అందులో మనం ఒకటైతే చూస్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఒకే ఆప్షన్ పెట్టాలి అంటే అది కష్టం కదా, అందుకే మనకి మామూలు ఎగ్జామ్స్లో ఎలాగైతే 4 ఆప్షన్స్ మనకు ఉంటాయో అదేవిధంగా ఈ ఎగ్జామ్లో కూడా మనకి 4 ఆప్షన్స్ అయితే ఉంటాయి. తర్వాత ఇంకొకరు అడుగుతున్నారు, ఎగ్జామ్ ఆన్లైన్ ఉంటుందా ఆఫ్లైన్ ఉంటుందా అని అడుగుతున్నారు. సో ఆన్లైనే ఎగ్జామ్ ఉంటుందండి, తప్పకుండా ఆన్లైన్లోనే మనకి క్వశ్చన్ పేపర్ అనేది ఉంటుందన్నమాట. మనకి ఆప్షన్స్ కూడా 4 ఉంటాయి, మనం ఏదో ఒకటి చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి ఆన్సర్ వచ్చేసి ఆన్లైనే ఉంటుంది మనకు ఎగ్జాము. తర్వాత మ్యామ్ కాల్ చేశారు, మెసేజ్ డాక్యుమెంట్స్ సెండ్ చేయమన్నారు అని చెప్పారు. అవునండి, ఎవరైతే మీకు కాల్స్ వచ్చింటాయి కదా, వాళ్ళు మీ డాక్యుమెంట్స్ అన్నీ పంపించండి, మేము అప్లై చేస్తామని అయితే చెప్తారనమాట. సో LIC office నుండి అయితే మనకి కాల్ చేసి డాక్యుమెంట్స్ అడుగుతారు. అవునండి, అందరినీ అలానే చేస్తున్నారు. తర్వాత వచ్చేసి మ్యామ్ అప్లై చేసుకోవడానికి టైం ఉందా ఇంకా? ఎస్, ఉందండి, ఖచ్చితంగా ఇంకా టైం అయితే ఉందన్నమాట. ఎందుకంటే మనకి స్టార్టింగ్ 9th నుండి స్టార్ట్ అయింది, కానీ ఎండ్ డేట్ ఎప్పుడు అనేది మాత్రం మనకి రిలీజ్ చేయలేదు. సో మనం ఇంకా అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుంటే అప్లై చేసుకోండి, ఇంకా టైం అయితే ఉందన్నమాట. తర్వాత వచ్చేసి ఇదే క్వశ్చన్ రిపీట్ అయిందండి. మ్యామ్ అప్లై చేసుకోవడానికి టైం ఉందా, లాస్ట్ డేట్ చెప్పండి. సో లాస్ట్ డేట్ అంటూ ఏమీ మనకి ఇవ్వలేదన్నమాట. సో అప్లై చేసుకోవడానికి ఇంకా టైం అయితే ఉందండి. తర్వాత అప్లై లింక్ పెట్టరా ప్లీజ్, అండ్ అప్లికేషన్ ఫీ ఎంత సిస్టర్ అని అయితే అడిగారు. సో అప్లై లింక్ నేను ఆల్రెడీ ఒక వీడియో మీకు క్లియర్గా అయితే చేసి పెట్టానండి, ఇంకా కావలిస్తే డిస్క్రిప్షన్లో నేనైతే ఇస్తాను. సో ఆ విధంగా నేను పిన్ టు పిన్ నీట్గా అయితే మీకు చూపించాను అనమాట. సో అప్లై ఎలా చేసుకోవాలి ఏమి అని అయితే ఆ వీడియో చూడండి, మీకు ఒక అవగాహన అయితే వస్తుంది. తర్వాత అప్లై లింక్ పెట్టరా, సేమ్ మరీ రిపీట్ అయినాయన్నమాట అడిగారు. సో నేను డిస్క్రిప్షన్లో అయితే అప్లై లింక్ పెడతా అండి మీకు. తర్వాత ఈ 3 ఇయర్స్లో టార్గెట్ ఉంటుందా, ఇంతమందితో అప్లై చేయించాలి అని ఉంటుందా, ప్లీజ్ క్లారిఫై చేయండి అని అయితే ఇచ్చారు. అవునండి, క్లియర్గా వాళ్ళైతే మెన్షన్ చేశారు కదా, ఇయర్కి 24 పాలసీస్ అంటే మనం మంత్లీకి 2 or 1 అయితే చేయాలి అని చెప్పారు కాల్ చేసి క్లియర్గా అడిగినప్పుడు. సో అలా మనకి ఇయర్కి ఎన్ని చేయాలి అంటే 24 పాలసీస్ అయితే చేయాల్సి ఉంటుంది. సో 3 ఇయర్కి కూడా అలా ఇయర్కి 24 వేసుకున్నా సరే 3 ఇయర్స్కి ఎంత అవుతుందో చూడండి. అలా మనమైతే తప్పకుండా పాలసీస్ అయితే చేయాల్సి ఉంటుందండి. తర్వాత same hi ma'am, last date చెప్పండి. లాస్ట్ డేట్ అంటూ ఏం లేదనమాట. ఇవే క్వశ్చన్స్ వస్తాయా? నేను ఏవేవి క్వశ్చన్స్ వస్తాయి అని అయితే ఒక వీడియో చేసి పెట్టాను కదండి. మ్యాక్సిమం 70 are 80% ఇవే క్వశ్చన్స్ ఉంటాయి. కానీ ఎక్స్ట్రా ఇంకా చూసుకోండి. నేను ఇంకొక వీడియో కాల్స్తే చేస్తాను. అంటే ఇంకా క్వశ్చన్స్, ఇంకా ఏవేవి ఇంపార్టెంట్ అనే క్వశ్చన్స్ ఇంకొక వీడియో కూడా చేస్తానండి. దీంట్లో కంపల్సరీగా నేను 50 are 60 questions అయితే చెప్పాను. ఇందులో కంపల్సరీ ఒక 30 అలా, లేకపోతే మ్యాక్సిమం దీంట్లో అయితే వస్తాయండి తప్పకుండా. నేను ఇంకొక వీడియోలో కూడా మీకు క్లియర్గా చెప్తాను క్వశ్చన్స్ ఇంకా ఏవేవి వస్తాయి, ఇంపార్టెంట్ ఏవేవి అని. తర్వాత సిస్టర్ ఏజెంట్ అప్లై చేసిన ఎన్ని డేస్కి కాల్ చేస్తారు అని అయితే అడిగారు. కొంతమందికి అప్లై చేసిన నెక్స్ట్ డేనే కాల్స్ వస్తున్నాయి, ఇంకొంతమందికి 1 వీక్ అవుతుంది. సో అంటే అక్కడ ఉన్న మండలాన్ని బట్టి, అక్కడున్న ఏజెన్సీని బట్టి ఉంటుందండి. సో ఒకరిద్దరు ఏజెంట్స్ ఉన్నారనుకోండి, అంతమందికి ఒకేసారి కాల్స్ చేయడం అంటే కష్టం అవుతుంది కదా. సో అందుకే టైం తీసుకొని 1 వీక్ అవ్వచ్చు, or 7 days, 8 days, 9 days, 10 days ఇలా కూడా కాల్స్ వస్తున్నాయి అన్నమాట. సో మీరైతే వెయిట్ చేయండి. ఒకవేళ ఇన్ కేస్ మీకు రాలేదు అంటే మీరు దగ్గరలో ఉన్న LIC ఆఫీస్కి అయితే వెళ్ళొచ్చు అనమాట. వెళ్ళి మీ డౌట్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేసేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అని అడుగుతున్నారు. సో అది మీ దగ్గరలో ఉన్న ఏజెంట్ ఎప్పుడైతే మీకు స్లాట్ బుక్ చేసింటారో అప్పుడైతే మీకు ఎగ్జామ్ ఉంటుందండి. సో అందరికీ ఒకేసారి ఎగ్జామ్ ఉంటుందా అని అయితే కొంతమంది అడిగారు. నో, ఉండదండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి ఉంటుందన్నమాట. ఇది కూడా స్లాట్స్ అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడైతే 31st వరకు నో స్లాట్స్ అని చూపిస్తున్నారు అనంతపూర్ డిస్టిక్లో. సో అలా అన్నమాట. అంటే మన స్లాట్ బుక్ అయిన వెంటనే మనకి ఎగ్జామ్ అయితే ఉంటుందన్నమాట. ఎగ్జామ్లో ఆప్షన్స్ ఇస్తారా? ఎస్, ఇస్తారండి. తర్వాత ఎక్కడ అప్లై చేయాలి అన్నారు. మీరు ఆన్లైన్లో అయినా అప్లై చేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా LIC ఆఫీస్కి అయినా వెళ్ళి అప్లై చేయొచ్చు. తర్వాత సేమ్ మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయా? ఎస్, ఉంటాయండి. తర్వాత అప్లై చేయడానికి ఫీజు ఎంత అవుతుంది అని అయితే అడిగారు. 700 అయితే ఉంటుందండి. కొన్ని చోట్ల 800 కూడా కలెక్ట్ చేస్తున్నారంట. మరి ఎందుకోసమో మీరు కనుక్కొని పే చేయండి. సో 700 అని మామూలుగా మాకు తీసుకున్న వాళ్ళైతే 700 కలెక్ట్ చేశారు. సో మీకు 800 అడిగినారు అంటే ఏదైనా పాలసీ కట్టడానికా లేకుంటే ఏమో మీరు క్లియర్గా అయితే కనుక్కోండి. తర్వాత ఎగ్జామ్ తెలుగులోనే ఉంటుందా? ఎస్ అండి, తెలుగులోనే ఉంటుంది. ఇంగ్లీష్ కావాలనుకున్న వాళ్ళకి ఇంగ్లీష్ కూడా ఉంటుందన్నమాట.
తర్వాత మ్యామ్, ఒరిస్సా స్టేట్ వాళ్ళు కూడా అప్లై చేయొచ్చా? Please reply. అవునండి, మన ఇండియాలో కదా ఇది లాంచ్ చేశారు. సో టోటల్ ఒడిస్సాకు కూడా ఇది అప్లికబుల్ అనమాట. అక్కడ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. సో కొంతమంది నాకు రేపు ఎగ్జామ్ ఉంది అని అయితే పెట్టారు, కొంతమంది మేము సెలెక్ట్ అయ్యామని అయితే పెట్టారండి. వాళ్ళందరికీ కంగ్రాచ్యులేషన్స్ అనమాట. ఇది ఈజీగానే ఉంటుందండి. సో మనం కొంచెం కష్టపడి రాస్తే సరిపోతుంది. మ్యామ్, స్టైఫండ్ పక్కా వస్తుందా? అవునండి, వాళ్ళు చెప్పిన పాలసీ అంటే మంత్కి 1 కానీ ఆర్ 2 కానీ చేస్తే స్టైఫండ్ కూడా ఉంటుంది. సో అప్లై చేయడానికి అప్లికేషన్ లాస్ట్ డేట్ ఎప్పుడు? సో లాస్ట్ డేట్ అంటూ లేదు. మనకి స్టార్ట్ అయ్యేది 9th, ఇంకా లాస్ట్ డేట్ అని ఎక్కడ మెన్షన్ చేయలేదన్నమాట. సో లాస్ట్ డేట్ ఓకే. ఇవే క్వశ్చన్స్ అండి, ఇవి రిపీట్ అయితే అడిగారనమాట. సో ఈ వీడియో ద్వారా మీకైతే అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. సో క్లారిటీ అయితే దొరికింది అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే సో కమెంట్స్లో పెట్టండి, నేను చేస్తాను. ఇంకొక వీడియో కూడా కొంతమంది అడిగారనమాట, ఇంకా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే చెప్పండి అని. నేను నెక్స్ట్ వీడియోలో అయితే కంపల్సరీ ఇంకా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే నేను చెప్తానండి. సో ఇవాళ వీడియో ఇదనమాట. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.